గురువారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించినటువంటి బాల్య వివాహాల నిర్మూలన కార్యక్రమంలో భాగంగా నిర్వహించినటువంటి అవగాహన సదస్సులో జిల్లా న్యాయశాఖ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు మాట్లాడారు. బాల్య వివాహాల రహిత దేశం, రాష్ట్ర, జిల్లాగా మొదటి స్థానంలో నిలవాలన్నారు. బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలు ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్నారు. బాల్య వివాహాల నుండి రక్షణ కల్పించడానికి జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ తీవ్ర కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చ రమణమ్మ మాట్లాడుతూ తల్లిదండ్రులు ఆర్థిక పరిస్థితి దృష్ట్యా తనకు పద్నాలుగు సంవత్సరాల వయసులో వివాహం చేశారని, సదరు విషయం సమగ్ర బాలల పరిరక్షణ విభాగం శ్రీకాకుళం వారికి తెలిసి తన తల్లిదండ్రులకు పలుమార్లు కౌన్సిలింగ్ నిర్వహించి వివాహాన్ని రద్దు చేయించారని, ప్రస్తుతం బీటెక్ చదువు పూర్తి చేసుకుని IT solution company హైదరాబాద్లో జాబ్ చేస్తూ మరెంతో మంది బాలికలకు తన అనుభవాల్ని పంచుకుంటూ బాల్య వివాహాల నిర్మూలనకు తన వంతుగా సహాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని తెలిపారు.
చైర్పర్సన్ మాట్లాడుతున్నాను సార్. మనకి ఎవరికైనా షెల్టర్ అంటే ఇప్పుడు ఉదా- ఉదాహరణకి ఒక చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది అనుకునేటప్పుడు ఆ చైల్డ్ని అంటే సిఎంపిఓస్ అనే ఒక చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది అనేటప్పుడు సిఎంపిఓస్కి సమాచారం వస్తుంది. సిఎంపిఓస్ వెళ్ళి కౌన్సిలింగ్ చేసినప్పటికి కూడా ఆ చైల్డ్కి మ్యారేజ్ చేస్తారు అని ఒక అనుమానం వచ్చేటప్పుడు వెంటనే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు అనేది తీసుకొస్తే ఆ చైల్డ్కి విద్యతో కూడిన వసతి అనేది అందించడం జరుగుద్ది. అలాగే ఇప్పుడు తల్లిదండ్రులు కూడా అంటే తల్లిదండ్రుల సమక్షంలోనే ఆ, సంరక్షణ లేదు, అమ్మాయికి మ్యారేజ్ చేస్తారు అనుకునేటప్పుడు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ దగ్గర తీసుకొస్తే ఆ కమిటీ వాళ్ళు అనేది షెల్టర్ అండ్ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను సార్. అంటే లాస్ట్ టైం కూడా మనం చాలా మందికి ఇక్కడ స్టేట్ హోమ్లోనే అమ్మాయిలకి బాల్య వివాహం జరుగుతున్న అమ్మాయిలకి సిఎంపిఓస్ ద్వారా మన డిపార్ట్మెంట్ ద్వారా తీసుకొచ్చిన చిల్డ్రన్ చిల్డ్రన్స్కి వివిధ కేజీబీవీ స్కూల్స్లో అయితే మీ స్టేట్ హోమ్లో కూడా పెట్టి వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి ఇంటికి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందులో మనకి రమణమ్మ గారు ఒకటి best case study sir. Thank you.
మేము ఏదైతే బాల్య వివాహాలను నిరోధించడానికి, నివారించడానికి డిఎల్ఎస్సి అండ్ సిడబ్ల్యూసి మరియు Women and Child Welfare Department కలిసి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, Women and Child Welfare Department and C W C కలిసి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అండ్ డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారితో మేము కోఆర్డినేషన్ చేసుకొని ఆ, వీటిని ఆ, ఈ దీని నివారణకి కృషి చేయడం జరుగుతూ ఉంది. Two thousand twenty three twenty four financial ఇయర్లో ఇంతవరకు మనకి one total one sixteen child marriages report అయ్యాయి. వీటిలో వన్ ఫార్టీన్ని ముందుగానే చైల్డ్ మ్యారేజ్ జరగకుండా ఆపడం జరిగింది కౌన్సిలింగ్ ద్వారాను. దానిలో ఆ, మనకి అప్పటికి కూడా ఏదైతే ఆపకుండా చేశారో వాటిపై టూ చైల్డ్ మ్యారేజెస్ పైన ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. సో అంటే మనకి రిపోర్టింగ్ సిస్టమ్ అనేది ఇప్పుడు ఇప్పటికీ మనకి మ్యాసివ్గా జరుగుతుంది. విలేజ్ లెవెల్ వరకు కూడా కమిటీస్ ఫామ్ చేశాము. మండల్ లెవెల్లో చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ కమిటీస్ని, విలేజ్ లెవెల్లో చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ కమిటీస్ని డివిజనల్ లెవెల్లోను డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటి ద్వారా ప్రతి విలేజ్లో ఎంఎస్కే, అంగన్వాడీ వర్కర్ అండ్ సర్పంచ్ వాళ్ళ సమన్వయంతో మనకి రిపోర్టింగ్ అనేది జరుగుతుంది. వచ్చిన వాటిని ఇమీడియట్గా వాటికి అటెండ్ అయ్యి కౌన్సిలింగ్ ద్వారా వాటిని ఆపటం, maximum ninety nine percent counselling ద్వారానే ఆపటం జరుగుతూ ఉంటుంది. మనం ఏదైనా ఒక సందర్భంలో, కొన్ని సందర్భాల్లో ఇంకా ఆపడానికి జరగ అవకాశం లేని సందర్భంలో మాత్రం మనం వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరుగుతుంది. ఇది ఇప్పటి స్టేటస్. వీటికి ఇంకా మనకి నిన్న స్టార్ట్ చేసిన బాల వివాహ ముక్త భారత్లో జీరో పర్సెంట్ చైల్డ్ మ్యారేజెస్ సాధన దిశగా ఏదైతే వెళ్తున్నామో ముందుకు, దానిలో ఈ మూడు D C W C and W C D, women and child welfare department, D L S A కలిసి పనిచేస్తూ ఉండేటప్పుడు దానిలో బ్రెడ్స్ వంటి ఎన్జిఓస్ కూడా మాకు ఈ అవేర్నెస్ క్యాంపైన్స్లో సహాయం చేయడానికి ముందుకు వచ్చాయి. వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా దీనిని ముందుకు తీసుకువెళ్ళడానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చాలా వరకు కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్, ఎవరైతే మండల్ లెవెల్ సిఎంపిఓస్ ఉన్నారో, చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ ఆఫీసర్స్, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఇవ్వడం జరిగింది ఇప్పటికే. ఆ తర్వాత విలేజ్ లెవెల్లో పనిచేసే వారికి కూడా చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ ఆఫీసర్స్తో పాటు అందరికీ అవేర్నెస్ కల్పించడానికి ఇప్పటికే మీటింగ్స్ అన్నీ రోజు రెగ్యులర్గా రోజు మినిమం జిల్లాలో మూడు ప్లేసెస్లో మీటింగ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. వెళ్ళటానికి ఇవి మేమంతా కలిసి పనిచేస్తున్నాము. దానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా అతని ఇన్స్ట్రక్షన్స్ ద్వారా దీనిని ముందుకు తీసుకువెళ్ళి జీరో చైల్డ్ మ్యారేజెస్ ఆఫ్ శ్రీకాకుళం సాధించడానికి మేము కృషి చేస్తున్నామని తెలియజేసుకుంటున్నాము. రీసెంట్గా మనకి విక్టిమ్స్లో కూడా వివిధ రకాలైన రకరకాలైన బాధిత మహిళల్లో ఇంతవరకు మనకి పెండింగ్ ఉన్న ఒక నూట ఇరవై ఎనిమిది విక్టిమ్స్కి ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని రిలీజ్ చేసిన తర్వాత దానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు వాటికి అప్రూవల్ చేసి వాళ్ళకి నూ నూట ఇరవై ఎనిమిది మందికి విక్టిమ్స్కి కంపెన్సేషన్ కూడా అందించడం జరిగిందని మేము తెలియజేసుకుంటున్నాం.
మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున ముఖ్యమైన ఒక అపీల్ ఏంటంటే, నిన్న మన భారత ప్రధాన మంత్రి గారు, అలాగే women and child welfare central minister గారు ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కార్యక్రమం ఏంటంటే బాల్య వివాహాల రహిత భారతదేశంగా, అలాగే బాల్య వివాహాల రహిత ఆంధ్రప్రదేశ్గా, బాల్య వివాహాల రహిత శ్రీకాకుళం జిల్లాని మలచాలని ఒక కోరికతో, ఒక ఆశయంతో ఈరోజు మన జిల్లా women and child welfare department P D గారు, అలాగే సిడబ్ల్యూసి చైర్మన్ గారు, అలాగే బర్డ్స్ ఎన్జిఓ గారు, మిగతా సామాజికవేత్తలందరూ కూడా ఈ జిల్లాలు మొదట స్థానంలో ఆంధ్రప్రదేశ్లో నిలపాలని, అలాగే మన జిల్లా కలెక్టర్ గారి తాలూకా ఇన్స్ట్రక్షన్స్ మీదుగా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ, దీనివల్ల జరిగే ఈ బాల్య వివాహాలు చేయడం వల్ల జరిగే అనర్థాలని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకా మరిన్ని విస్తృతంగా కార్యక్రమాలు చేపట్టాలని ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇందులో విక్టిమ్స్ ఉన్న వాళ్ళకి కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి ఆర్థిక సాయము, వాళ్ళు మళ్ళీ సొసైటీలో ముందు విధంగా ఏ రకంగా అయితే జీవితాన్ని సాగిస్తున్నారో అలాగా ఉండాలని కూడా ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. అలాగే ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, బాల్య వివాహాలు అనేది జరిపించడం వల్ల రకరకాల ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా వస్తాయి. అలాగే బాల్య వివాహాల నుంచి రక్షించడానికి మన women and child welfare Srikakulam జిల్లా చాలా ముఖ్య పాత్ర ఇక్కడ వహించింది మన జిల్లాలో. అలాగా ఒక చైల్డ్ మ్యారేజ్ విక్టిమ్ని మ్యారేజ్ నుంచి ఆ మ్యారేజ్ నుంచి రక్షించి ఆవిడ జీవితాన్ని ఈరోజు ఒక కంప్యూటర్ ఇంజనీర్గా తీర్చిదిద్దడానికి మన women and child welfare Srikakulam జిల్లా వారు కృషి ఆ విక్టిమ్ తాలూకా మాటల్లోనే మీ ప్రజలందరూ వినాలని కోరుకుంటూ, ఆ అమ్మాయి మన ముందునే ఉంది, ఆ అమ్మాయిని మాట్లాడవలసిందిగా నేను కోరుకుంటున్నాను.